హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Secretary కథని తరువాత భాగం తెలుసుకుందాం. జయంతిని తీసుకుని ప్రకాశం తన స్నేహితుడైన ప్రసాద్ దగ్గరకు వస్తాడు. ప్రసాద్ ఒక డాక్టరు. వాళ్ళకి రూమ్లో అన్ని సదుపాయాలు చూపించి తను ఒక కేసు ఉందని హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. తరువాత జయంతితో ప్రకాశం, నేను వాడితో అబద్ధం చెప్పాను, పారిపోయి వచ్చామని, మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పాను అని చెప్తాడు జయంతితో. జయంతి మాట్లాడకుండా వింటూ ఉంటుంది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతి మళ్ళీ పుస్తకంలోకి చూస్తోంది. ఈసారి అక్కడ బొమ్మలు కానీ కనిపించలేదు. పైకి నిశ్శబ్దంగా ఉండాలి, తన మనసులో ఉన్న అలజడి ఎవరూ గుర్తించకూడదు అనుకుని జయంతి జాగ్రత్త పడుతోంది. ప్రకాశం మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నాడు. కోపం రాకపోతే నువ్వు నాతో ప్రసాద్ ఉండగా కాస్త చనువుగా మెలగాలి. అలా అంటీ ముట్టనట్టు ఉంటే అతనేమైనా అనుకుంటాడు అని చెప్పాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఏమంటావు? సరే, కొంచెం ఆ రగ్గు ఇలా ఇస్తావా, నాకు మళ్ళీ చలివేస్తోంది అన్నాడు ప్రకాశం. జయంతి రగ్గు తెచ్చి ఇచ్చింది. ప్రకాశం కప్పమన్నట్లు చూశాడు, కప్పింది. వెంటనే రగ్గు కప్పుతున్న చేతిని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. జయంతి నిశ్చలంగా చూడసాగింది. జయంతి, నన్ను పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? అతని ధోరణిని బట్టి ఇలాంటిదే ఏదో అడగబోతున్నాడని జయంతి మనసు ముందే పసిగట్టింది. చెప్పు, నీకు ఏదైనా ఉద్యోగం దొరుకుతుందనుకో. నిజమే, కానీ ఎక్కడుంటావు? నీలాంటి అందమైన ఆడపిల్లలు ఒంటరిగా ఉండే రోజులా ఇవి? అందం అందవికారం అన్న ప్రశ్న కాదు, అసలు ఆడపిల్లలు ఒంటరిగా ఉండే రోజులా ఇవి? ఈ రోజులు కాదు, అసలు ఎప్పుడూ ఒంటరిగా ఉన్నారు? ఉంటే వాళ్ళ జీవితాలు ఈ మగవాళ్ల నుంచి భద్రంగా ఎప్పుడు గడిచాయి? ప్రకాశం జయంతి చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోవాలని చూస్తున్నాడు. జయంతి విదిలించుకోబోయే లోపలే వెనక తలుపు చప్పుడైంది. ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. ప్రసాద్ లోపలికి వచ్చాడు. అయినా వెంటనే ప్రకాశం జయంతి చేతిని వదల్లేదు. తనే మెల్లిగా విడిపించుకొని యువతలకు వచ్చింది. సారీ బ్రదర్, ఇబ్బందిగా చూస్తూ అన్నాడు ప్రసాద్. పర్వాలేదులే, కళ్ళలో ఏ భావం కనిపించకుండా అన్నాడు. పడుకున్నావేం? దగ్గరగా వస్తూ అడిగాడు. చలిగా ఉంది. ప్రకాశాన్ని పరీక్ష చేసి ఏదో మందిచ్చాడు. జయంతికి మాత్రం ఆ రోజు రాత్రి నిద్ర పట్టలేదు.
శేఖరానికి ఉత్తరం రాస్తే వస్తాడా? ఒకసారి తెంచుకొని వచ్చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళడం ఎలా? కొద్ది రోజులు గడిచిపోతే శేఖరం జీవితంతో రాజీపడి ప్రమీలని పెళ్లి చేసుకుంటాడు. తను రావడం మూలంగా చెల్లా చెదురైపోయిందనే బాధ తనకి గాని అతనికి గాని ఉండవు. ఆ రాత్రి నిద్రపోలేదు. తెల్లవారింది. ప్రసాద్ మందు ఫలితమో లేక రాత్రంతా నిద్రపోవడం వల్లనో ప్రకాశం హుషారుగా లేచాడు. స్నానం చేసి బట్టలేసుకుని బయటికి వెళ్ళబోతూ జయంతి దగ్గరికి వచ్చి, ఈరోజు ఎక్కడికైనా సరే మనకి గది సంపాదించుకొని గాని తిరిగి రాను అన్నాడు ప్రకాశం. ఇక్కడ బాగానే ఉందిగా, ఇప్పుడు తొందర దేనికి? భయం భయంగా అంది. ఎన్ని రోజులుంటాం, వాడికి ఇబ్బంది కదూ. ప్రాణ స్నేహితుడు, పర్వాలేదన్న మనిషి. ప్రకాశం వెళ్ళిపోయాడు. ప్రసాద్ కూడా వెళ్ళిపోయాడు. గదిలో ఒంటరిగా కూర్చున్న జయంతి భయంతో దిగులుతో కృంగిపోసాగింది. సాయంత్రం అవుతున్న ప్రకాశం ఇంటికి రాలేదు. అంటే రూమ్ విషయం సాధించి తీరాలని పట్టుదలగా తిరుగుతున్నాడన్నమాట. ఈ రాత్రికి హోటల్కి వెళ్ళక తప్పదు. ప్రకాశంతో ఒంటరిగా గడపక తప్పదు. తనెంత బుద్ధి లేంది, ఎంత పొరపాటు చేసింది. శేఖరానికి దూరంగా వెళ్ళిపోవాలనుకుంది కానీ జీవితాన్ని ఇలా కూలదోసుకోవాలని, ప్రకాశం లాంటి మనిషితో పరిచయం ఏర్పరచుకోవాలని కానీ అనుకోలేదే. ఇప్పుడేం చేయడం? జయంతికి అప్పుడే కళ్ళు తెరిచినట్టు, ప్రపంచంలోని వ్యక్తులను గుర్తిస్తున్నట్టు అనిపించసాగింది. పోనీ ప్రకాశంతో సంగతంతా చెప్పేసి ఇక్కడ ఉండనిమ్మని బతిమాలాడితే ప్రకాశానికి కోపం రాదు. ఏం చెయ్యాలి? ఎటూ తోచటం లేదు. భయంతో మూగబోయిన మనసు ఆలోచించటం మానేసింది. ప్రసాదే ముందుగా వచ్చాడు. జయంతికి ఈ అవకాశాన్ని జార విడుచుకోకూడదని చెప్పేయాలని అనిపిస్తోంది. కానీ ఏం చెప్పాలో, ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. తడారిపోతున్న నాలికని 2-3 సార్లు తడిచేసుకుంది. చివరికి ఎలాగో ధైర్యం చేసుకుని ఏమండి అంది. అది ప్రసాద్కి వినిపించిందో లేదో అన్నంత లోతుగా ఉంది. అప్పుడే స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చిన ప్రసాదు అద్దం ముందు నిలబడి తలదువ్వుకుంటున్నాడు. ఈ కాస్త శబ్దమే అతనికి వినిపించింది కాబోలు. తలదువ్వుకుంటున్నవాడల్లా వెనక్కి తిరిగి పిలిచారా అన్నాడు. ఏమిటి అన్నాడు. నేను ఆమె వాక్యం కోసం పెనుగులాడుతోంది. మీరు ఏమిటి అంటూ ఆమెను చూస్తూ అడిగాడు. నేను అసలు ధైర్యంగా మొదలుపెట్టబోతుండగా ప్రకాశం లోపలికి వచ్చాడు.
జయంతి నీరసంగా కుర్చీలో కూలబడిపోయింది. అయిపోయింది. తనకి అనుకోకుండా లభించిన సువర్ణావకాశం జారిపోయింది. వస్తున్న ఏడుపుని బిగపట్టుకుంటూ పక్కనున్న పుస్తకాన్ని అందుకొని అందులోకి చూస్తూ ఉండిపోయింది. వచ్చిన ప్రకాశం సరిగ్గా లేడని ముందుగా గుర్తించింది ప్రసాద్. అరే ఏమిటి ప్రకాశం అలా ఉన్నావేం అంటూ అతని దగ్గరగా వెళ్లే లోపలే ప్రకాశం బళ్ళున డోక్కున్నాడు. ఆమె ఉలిక్కిపడి తలెత్తి చూసింది. ప్రసాద్, బయట టాక్సీ డబ్బులు ఇవ్వు ఎలాగో అనేసిన ప్రకాశం గోడని ఆసరా చేసుకుని తూలుతూ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. ప్రసాద్ కంగారు పడుతూ ఇంజెక్షన్ కూడా ఇచ్చాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. అతను కలరాతో మరణించాడు. ప్రకాశం మంచం పక్కన కొయ్యబొమ్మలా నిలబడిపోయింది. అతను నిజంగా చచ్చిపోయాడంటారా? అతను మొహం తిప్పేసుకున్నాడు. కాఫీ తెప్పించి ఓ విధంగా బలవంతంగా జయంతి చేత తాగించాడు. ఇప్పుడు ఎలా అంది జయంతి. అదే నేను ఆలోచిస్తున్నాను. వాళ్ళ వాళ్ళకి టెలిగ్రామ్ ఇచ్చాను, కానీ మీరు. అతను ఆగిపోయాడు. జయంతి మనసు శరీరం అతని కోసం, శేఖరం కోసం ఆక్రోశించసాగాయి. శేఖరం వస్తే ఒక్కసారి అతని గుండెల్లో మొహం దాచుకుంటే భయపడకు నేను వచ్చేశాగా అని అతను ధైర్యం చెబుతూ వెన్నుమీద నిమిరితే, ఇలా ఆలోచనల్లో ఉండగా మీ వాళ్ళ అడ్రస్ చెప్పండి, టెలిగ్రామ్ ఇస్తాను. ఆమె సమాధానం చెప్పలేదు. ధైర్యం చాలడం లేదా? జయంతి చాలడం లేదన్నట్లు తలూపింది. ప్రసాద్ కళ్ళజోడు తీసి జేబురుమాలతో తుడుచుకోసాగాడు. మరేం చెయ్యాలని? మీరేదైనా చెప్పలేరా? ప్రసాద్ లేచి గదిలో అటూ ఇటూ తిరుగుతూ, అవును నిజమే, జయంతి పరిస్థితి తను అర్థం చేసుకోగలడు. కానీ ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళకి తెలియజేయకపోతే ఎక్కడుంటుంది? ఏం చేస్తుంది? కనుకొలుకుల్లోంచి జయంతి వైపు చూశాడు. ఎంత చిన్నపిల్ల! అందుకే ప్రకాశం తనతో లాక్కు రాగలిగాడు. చాలాసేపు ఆలోచించి చివరికి ఆగిపోతూ, అయితే ఒకటి చెప్తాను చేస్తారా అన్నాడు. జయంతి చెప్పమన్నట్లు చూసింది. 2-3 రోజులు ఏ హోటల్లోనైనా ఉండండి. ఈ లోపల వీళ్ళు రావడం, ఈ తతంగం అంతా పూర్తవుతుంది. మీరు కొంచెం ఆలోచించుకునే శక్తి కూడా వస్తుంది. కానీ కానీలు వదిలేయకపోతే లాభం లేదు. మొదట మీకు కావాల్సింది మంచి నిద్ర, విశ్రాంతి. అవైనా కనీసం దొరుకుతాయి. కానీ హోటల్లో భయమా? ఒంటరిగా ఉండడానికి భయపడుతున్నారా? జయంతి నుంచి ఏ సమాధానం రాలేదు. లేక ఎవరైనా చూస్తారని భయమా? రెండోది కారణమైతే మీకు అలాంటి భయం ఏమీ అవసరం లేదని హామీ ఇచ్చాడు.
ఇక్కడ నాకు తెలిసిన ఒక హోటల్ ఉంది. అది పూర్తి ఫారిన్ టైప్ హోటల్. ఫారినర్స్ తప్ప మన వాళ్ళెవరూ అక్కడికి రారు. అయినా మీరు గదిలోంచి బయటికి రానప్పుడు భయం దేనికి? జయంత్ నిశ్శబ్దంగా ఇంకా అలాగే చూస్తోంది. మీరు త్వరగా నిర్ణయించుకోవాలి. టైం కూడా లేదు. అతని దగ్గర మీ తాలూకు సామాన్లు ఏమన్నా ఉంటే జాగ్రత్త పడడం మంచిది అన్నాడు. ఇష్టం లేకపోయినా జయంతి చీరలన్నీ తీసేసుకుంది. అన్నీ తీసుకున్నారా అన్నాడు. ప్రసాదు స్వయంగా పెట్టెలో చేయి పెట్టి చూస్తే దానిలో ఒక ఫోటో ఉంది. ఇది మర్చిపోయారని ఇచ్చాడు. జయంతి ఫోటో వైపు చూసి వెంటనే దాన్ని చించి ముక్కలు చేసి చెత్తబుట్టలో పడేసింది. తరువాతి కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.